జల సంరక్షణ మన ప్రాథమిక కర్తవ్యం అంటూ నారాయణపేట జిల్లాలోని విద్యార్థులందరూ ప్రతిజ్ఞ చేశారు. నారాయణపేట జిల్లా గుడుమల్ కోస్గి మండలంలోని బిజ్జారం కోస్గి ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో జల సంరక్షణ సంబంధించిన నినాదాలు చేస్తూ విద్యార్థులందరూ సామూహికంగా జల సంరక్షణ ప్రతిజ్ఞలు చేశారు. ఈ సందర్భంగా వాక్ ఫర్ వాటర్ స్వచ్ఛంద సంస్థ వాలంటీర్లు మల్లేష్ మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్ తరాలకు జ్ఞానం అందించే వారధి వంటిదని అన్నారు. నీటి లభ్యత ప్రాముఖ్యతను, సంరక్షణ విధానం తెలుసుకొని నీటి యొక్క విలువలను అవగాహన చేసుకొని మీ కుటుంబ సభ్యులకు, మీ చుట్టుపక్కల వాళ్లకు, స్నేహితులకు తెలియజేయాలని కోరారు. అనంతరం విద్యార్థులు సామూహికంగా వాక్ ఫర్ వాటర్ సంస్థ అందించిన జల సంరక్షణ ప్రతిజ్ఞలు చేశారు. ఈ కార్యక్రమంలో గుడుమల్, బిజ్జారం, కోస్గి పాలిటెక్నిక్ లెక్చరర్లు, ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నేను నీటిని సంరక్షిస్తానని, పొదుపుగా వినియోగిస్తానని ప్రమాణం చేస్తున్నాను. నీటి వినియోగంలో ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ ఒక్క బొట్టు కూడా వృధా చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జలనిధిని అత్యంత విలువైన పెన్నిధిగా భావించి తదనుగుణంగా వినియోగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. విఘ్నత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం, నీరు వృధా కాకుండా చూడటంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారిలో చైతన్యం తెస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ భూమి మనదే, దానిని సంరక్షించుకునే బాధ్యత మనదే. Save water, save nature.
నీటిని సంరక్షిస్తానని, పొదుపుగా వినియోగిస్తానని ప్రమాణం చేస్తున్నాను. నీటి వినియోగంలో ఔచిత్యాన్ని ప్రదర్శిస్తూ ఒక్క బొట్టు కూడా వృధా చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జలనిధిని అత్యంత విలువైన పెన్నిధిగా భావించి తదనుగుణంగా వినియోగిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. విఘ్నత పాటిస్తూ తెలివిగా నీటిని వినియోగించుకోవడం, నీరు వృధా కాకుండా చూడటంలో నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు ఇరుగు పొరుగు వారిలో చైతన్యం తెస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ భూమి మనదే, దానిని సంరక్షించుకునే బాధ్యత మనదే. జై హింద్.
నీటి వల్ల మనకేమన్నా లాభం ఉందా? ఏం లాభం ఉంది చెప్పాలి. నీరు వల్ల మనం ఏం చేస్తాం? నీటితోన ప్రతిరోజు తాగుతాం, ఇంకా స్నానాలు చేస్తాం, ఇంకా
కడుగుతాం సార్.
మొహాలు కడుక్కుంటాం. అంటే నీరు త్రాగుతాము, దాంతోపాటు మన అవసరాలకు వాడుకుంటాం. వాడుకుంటామా?
వాడుకుందాం సార్.
నీరు లేకపోతే ఏమవుతుంది చెప్పండి? ఎందుకు బతకడు? నీరు లేకపోతే మనం నీటిని తాగలేము. నీరు తాగకపోతే ఎన్ని రోజులు బతుకుతాము? మహా అంటే ఒక టూ త్రీ డేస్, అంతకంటే ఎక్కువ బతకలేము. మనుషులకు ఒక్కరికే నీళ్ళు అవసరమా? ఇంకా చెట్లకు అవసరం, ఇంకా వేటికి అవసరము?
జంతువుల
జంతువులకు అవసరం, ఇంకా పక్షులకు. అంటే ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి జీవికి, మనుషులతో పాటు జంతువులకి, పక్షులకి, చెట్లకి అన్నింటికి కూడా నీరు అనేది అవసరం. నీరు లేకపోతే ఏ జీవి కూడా బ్రతకలేదు. కానీ అటువంటి నీటిని మనం ఏం చేస్తున్నాము? వేస్ట్ చేస్తున్నాం. వేస్ట్ చేస్తే ఏమవుతుంది? రాబోయే రోజులలో నీరు అనేవి దొరకవు, లేకుండా అవుతాయి. నీరు లేనప్పుడు ఏమవుతాయి? జీవులు కూడా అన్నీ చనిపోతాయి. అంటే జీవరాశి అనేది భూమి మీద ఉండదు. కాబట్టి మనం నీటిని ఏం చేయాలి? పొదుపుగా వాడుకోవాలి. మనం వాడుతున్నామా మరి పొదుపుగా? నీరు ముఖ్యంగా మనకి ఎక్కడి నుండి వస్తుంది చెప్పండి?
సముద్రాలలో,
చెరువుల నుంచి, ఇంకా వాగులు, నదులు, ఇంకా గుంటలు. ముఖ్యంగా నీరు ఎక్కడి నుండి వస్తుంది అంటే వర్షం వల్ల వస్తుంది. మీరు చెప్పలేదు అది. మనకు ముఖ్యంగా వర్షం వల్ల వస్తుంది. రెండవది ఇంకెక్కడి నుండి వస్తుంది? భూమి లోపల నుంచి. మనం బోర్లు వేస్తాం కదా, బోర్లు వేసినప్పుడు బోర్ నుండి నీరు తీసుకుంటాం. అంటే ముఖ్యంగా ఎక్కడి నుండి వస్తుంది? వర్షం వల్ల వస్తుంది, బోర్ నుంచి వస్తుంది. నదులు, నెక్స్ట్ మీరు చెప్పిన చెరువులు, ఇవన్నీ కూడా వర్షం పడ్డప్పుడు అవి వచ్చి నిండుతాయి. మనకు నీరు కావాలంటే ముఖ్యంగా ఏం కావాలి? వర్షాలు బాగా పడవాలి. అదేవిధంగా భూమి లోపల ఉన్నటువంటి నీరు కూడా మనకు ఎక్కువగా ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలి? వర్షాలు బాగా రావాలంటే మనం ఏం చేయాలి?
చెట్లు పెంచాలి. చెట్లు
చెట్లను బాగా పెంచాలి. చెట్లను బాగా పెంచినట్లయితే ఏమవుతుంది?
ఆ? వర్షాలు ఎక్కువగా పడతాయి. మరి భూమి లోపల నీరు పెరగాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి?
వర్షం
మనం వర్షం పడ్డప్పుడు నీరంతా వేస్ట్గా పోతూ ఉంటుంది. అదంతా పొయ్యి ఏమవుతుంది? ఆవిరయ్యి సముద్రాలలో కలిసిపోతుంది. అందుకే మనం ఏం చేయాలి? పడ్డటువంటి నీటిని అన్నింటినీ ఇంకుడు గుంతలు తెలుసా? ప్రతి ఇంటికి చాలా ఇండ్లకు ఉన్నాయి బిజ్జారంలో. ఇంకుడు గుంతలను ఎక్కువగా మనం ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ఇంకేం చేయాలి? అక్కడక్కడ ఆనకట్టలు కట్టింటారు, మీరు ఎక్కడన్నా చూసింటారు. ఇప్పుడు మన దగ్గర ఇక్కడ వాగులో కట్టిండ్రు. అదేవిధంగా ఎక్కడైతే నీరు వేస్ట్గా పోతుంటుందో అక్కడ ఆనకట్టలు కట్టుకోవాలి. ఇవి కడితే ఏమవుతుందంటే నీరంతా అక్కడనే ఇంకి భూమి లోపల ఉన్నటువంటి నీళ్ళు అనేవి పెరుగుతాయి. చెట్లను ఎక్కువగా పెంచితే ఏమవుతుంది? వర్షాలు ఎక్కువగా పడతాయి. దీనివల్ల నీరు అనేది ఎక్కువగా మనకు లభిస్తుంది. అవి కాకుండా మనం రోజు వాడుతున్నాం నీటిని, అందులో చాలా వరకు వృధా చేస్తున్నాం. ఎట్లా వేస్ట్ చేస్తున్నాం చెప్పండి? మీరు నీటిని వేస్ట్ చేస్తున్నారా లేదా మీరు?
సార్, మనం స్నానం చేసుకుంటే సబ్బు పెట్టుకుంటే బకెట్ నిండిపోతే అట్లే పెడతాం సార్.
వెరీ గుడ్, మంచి ఆన్సర్ ఇది. మనం ఏం చేస్తుంటాము? ఆ బకెట్ నిండి అట్లే పోతూనే ఉంటుంది.
వినాలి అందరూ.
మనకి సగం బకెట్ నీళ్ళు ఉంటే చాలు, కానీ ఏం చేస్తాము? రెండు బకెట్లతోనే స్నానం చేస్తాం. బట్టలు ఉతుకుతాం, ఉతుకుతామా? ఉతికినప్పుడు ఏం చేస్తాము? మీరు బట్టలకు ఎక్కువగా సబ్బు పెడతారు. పెట్టి ఒక బకెట్తో అయిపోయే బట్టలను ఏం చేస్తారు? నాలుగు బకెట్లతో ఉతుకుతారు. అదేవిధంగా తాగుతారు మీరు నీళ్లు. తాగేటప్పుడు ఏం చేస్తున్నారు? ఒక గ్లాస్ నిండా తీసుకుంటారు, అందులో సగం వరకు తాగి మిగిలిన వాటిని ఏం చేస్తారు? చల్లుతారు. దీని ద్వారా ఏమైతుంది? నీళ్ళు అనేవి వేస్ట్ అవుతున్నాయి, వృధా అవుతున్నాయి. నీళ్ళు ఈ విధంగా వృధా అయితే రాబోయే రోజులలో ఇంకా కష్టాలు ఎదురవుతాయి. ఇప్పుడు ముందు ముందు కొట్లాటలు అన్నీ కూడా దేనికోసం అవుతాయి అంటే నీళ్ళ కోసమే అవుతాయి. అందుకోసమే ఈ నీటిని మనం ఏం చేయాలి? జాగ్రత్తగా వాడుకోవాలి, పొదుపుగా వాడుకోవాలి. ఓకేనా? ఎక్కడెక్కడ వేస్ట్ చేయొద్దు చెప్పండి? మనము తాగేటప్పుడు వేస్ట్ చేయొద్దు, ఇంకా స్నానం చేసేటప్పుడు వేస్ట్ చేయొద్దు, ఇంకా బట్టలు ఉతికేటప్పుడు వేస్ట్ చేయొద్దు, ఇంకా వెరీ గుడ్, బౌల్స్ కడిగేటప్పుడు కూడా ఎంత అవసరమో అంతే పెట్టాలి. మనం సబ్బు ఎక్కువ పెట్టినాం అనుకోండి, నీళ్ళు కూడా ఎక్కువ అవసరం, కాబట్టి తగినంతనే వాడుకోవాలి. ఓకేనా? ఈ రోజు నుండి వాడుకుందామా? ఎంతమంది వాడుకుంటారు పొదుపుగా నీటిని చెప్పండి? Okay, very good. ఈ విషయాన్ని మనము ఇంటి దగ్గర ఉన్నటువంటి అందరికీ చెప్పాలి.
చేతులు తిప్పండి.
మన అమ్మ, నాన్నకు, అక్క, చెల్లి అందరికీ, అవ్వ తాతకి, ఇంట్లో వాళ్ళకి అందరికీ చెప్తారా? ఏమని చెప్తారు? నీళ్ళని పొదుపుగా వాడుకోవాలి, లేకపోతే రాబోయే రోజులలో నీటి కష్టాలు అనేవి అందరికీ వస్తాయి.
నెక్స్ట్ ఇంకోటి, అక్కడక్కడ మనం పోయేటప్పుడు ఏం చేస్తారు, మిషన్ భగీరథ వాటర్ వస్తాయి కదా, వచ్చినప్పుడు ఏం చేస్తుంటారు, వాటికి ట్యాప్స్ పెడతలేరు మీరు.
అవును సార్.
వాటికి ఉన్నటువంటి వాళ్ళు తీసేసిండ్రు. ఈడ ట్యాంక్ నిండితే ఎట్లయితే ఓవర్ఫ్లో అయితే పోతుందో మీ ఇంటి దగ్గర కూడా వాడుకున్నాక అవి అట్లే మోర్లకి ఇడిచి పెడుతున్నారు. అట్లా వదిలిపెట్టాలనా?
లేదు సార్.
అట్లా వదిలిపెడితే ఏమవుతుంది, నీరంతా వృధా అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే వాటిని ట్యాప్స్ని ఏం చేయాలి, మనకు అవసరం ఉన్న కాడికి వాడుకొని మన అవసరం తీరిన తర్వాత వాటిని బంద్ చేసేయాలి. మనం వెళ్ళేటప్పుడు ఎక్కడన్నా అక్కడక్కడ ఓపెన్ ఉంటాయి, అక్కడ కూడా ఏం చేయాలి, బంద్ చేయాలి. ఓకేనా? ఇంతకుముందు నినాదాలు రాసినాం కదా బోర్డు మీద, అవి చెప్తారా ఒకసారి? చెప్తారా?
నేను చెప్తా, మీరు అనండి. జల సంరక్షణే జన సం- అనండి. జల సంరక్షణే జన సంరక్షణ, జల సంరక్షణే జన సంరక్షణ. నీటిని రక్షించు, ప్రకృతిని ప్రేమించు. నీటిని రక్షించు, ప్రకృతిని ప్రేమించు.
आज के दौर में पानी की बहुत अहमियत है। पानी की अहमियत हर मज़हब में बताई गई है। क्रिश्चियनिटी में, इस्लाम में, हिंदुइज़्म में पानी की अहमियत बहुत ज़्यादा बताई गई है। और इस्लाम में जो है ना, हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम भी यही कहा था कि पानी को देख समझ के इस्तेमाल करो। तो इस इसके लिए आजकल हमारे पास बहुत लोग पानी का ज़ाया कर रहे हैं, तो पानी ज़ाया नहीं होना है तो जो है ना हम लोग इसकी बेइंतहा बेइंतहा हिफाजत करना। ये हिफाजत करने के लिए वॉक वॉक फॉर वाटर एक इदारा है। वो इदारे जो है ना लोगों में अवेयरनेस लाने के लिए बहुत सारे प्रोग्राम्स कर रहे हैं और बच्चों को हलफ दिला रहे हैं। और ये सिर्फ कोई एक तंजीम का काम नहीं है, हर फर्द इसके लिए कोशिश करना, पानी की सेव करना। अगर हम लोग अब पानी सेव करेंगे तो हमारे आने वाली नस्लों के लिए पानी रहेगा। अगर हम लोग पानी नहीं सेव करेंगे तो अभी हमारे को जो मुश्किलात पेश आ रहे हैं, जैसा बेंगलोर है, दूसरे रियासतें हैं जहाँ पे पानी की बहुत ज़्यादा किल्लत है, दूसरे ममालिक में भी पानी की बहुत ज़्यादा किल्लत है, वो किल्लत हमारे पास नहीं आना है तो जो है ना हम लोग पानी को देख समझ के इस्तेमाल करना और पानी की हिफाजत करना, पौधे लगाना और पानी के रिसोर्सेस, यानी कोई पानी फैक्ट्री वगैरह में तो नहीं बनता, पानी के कुछ रिसोर्सेस नहीं है। जो पानी अल्लाह ताला की तरफ से जो आ रहा उसको हम लोग हिफाजत से करके उसको बेहतर अगर चलाएंगे तो बेहतर रहता। Thank you.
నా పేరు వీరమల్లేష్, నేను ప్రభుత్వ ఉపాధ్యాయుని.
ఈ మధ్యకాలం లోపల కర్ణాటక రాష్ట్రంలో బెంగళూరు లోపల నీటి ఎద్దడి అనేటువంటి చాలా ఎక్కువగా ఉండడం వల్ల ప్రజలు చాలా ఇబ్బందుల పాలవుతున్నారు అనే విషయాన్ని నేను మీడియా ద్వారా తెలుసుకున్న తర్వాత ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా అలాంటి నీటి ఎద్దడి అనేటువంటి రాకముందే, అంటే మనం భవిష్యత్తు ముందే ఊహించి కొంచెం జాగ్రత్తలు అనేటువంటి తీసుకోవడం వల్ల మన ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండొచ్చు అనే ఆలోచనతోన మొదటగా నేను మా పాఠశాలలోని విద్యార్థులకు ఈ నీటి ప్రతిజ్ఞ అనేటువంటిది చేయించడం జరిగింది. మొదట మండల కేంద్రంలోని ఉన్నత పాఠశాల విద్యార్థులందరినీ ర్యాలీగా తీసుకొని వచ్చి ఒక కూడలి లోపల విద్యార్థుల చేత ప్రతిజ్ఞ అనేటువంటి చేయించాము. దానివల్ల మంచి స్పందన కనిపించింది. విద్యార్థులు కూడా వారిలో ఒక అవగాహన అనేటువంటి పెరిగిన విషయాన్ని మనం గమనించడం జరిగింది. దీన్ని మనం ఏం చేసామంటే మండలంలో ఉండేటువంటి అన్ని పాఠశాలలకు విస్తరించి అన్ని ఉన్నత పాఠశాలలోని విద్యార్థులకు చేయించడం జరిగింది. తర్వాత ఇలాంటి నీటి ప్రతిజ్ఞనే మనం వాక్ ఫర్ వాటర్ అనే ఫౌండేషన్ ద్వారా మనం ఆ ప్రతిజ్ఞ అనేటువంటిది తీసుకోవడం జరిగింది. దాని దాని నుండి ఆ సంస్థ నుండి ఒక వాలంటరీగా నేను పనిచేయాలనే ఉద్దేశంతోన తర్వాత మేము స్థానికంగా ఉండేటువంటి వైద్యుల చేత ఈ ప్రతిజ్ఞను చేయించాం. వైద్యులు కూడా వైద్యుల నుండి మంచి స్పందన కనిపించింది. వాళ్ళు కూడా మా తమ చుట్టూ ఉన్న సమాజానికి తెలియజేస్తామనేటువంటి విషయాన్ని మనకు తెలియజేయడం జరిగింది. ఈ మధ్యలో ఈ రోజు మనం పాలిటెక్నిక్ కాలేజీలోని విద్యార్థులకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. మళ్ళీ ప్రాథమిక పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థులకు గ్రామంలో ర్యాలీలు తీస్తూ కూడలి లోపల విద్యార్థులను ఒక దగ్గర ఉంచి ప్రతిజ్ఞ చేయిస్తూ గ్రామాల్లో అవగాహన కల్పించడం జరిగింది. అయితే దీంతో కొంతవరకు విద్యార్థుల్లో అవగాహన ఏర్పడడంతో వాళ్ళు తమ చుట్టూ సమాజాన్ని ప్రభావితం చేయగలనేటువంటి మన ముఖ్య ఉద్దేశం. దీంతో పాటు ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాలు అనేటువంటి విస్తారంగా చేయాలి. అంటే ఒక ఒక ఇబ్బంది అనేటువంటి ఎదురైనప్పుడు మాత్రమే మనం చర్యలు తీసుకుంటామంటే అది మనం దాని లోపల చాలా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇబ్బందులు రాకముందే మనం భవిష్యత్తును ఆలోచించి మనం ఎక్కడిదక్కడ అవగాహన, ప్రజల్లో అవగాహన శక్తిని పెంచడానికి ప్రయత్నం చేయాలనేటువంటిది నా ఉద్దేశం. అందుకనే నేను ఇలాంటి కార్యక్రమాలను చేపట్టడం అనేటువంటిది జరుగుతుంది. అదేవిధంగా చాలా ఇప్పుడు మెట్రోపాలిటన్ సిటీల్లో అక్కడ జరుగుతున్నటువంటి నూతన గృహాల్లో కూడా ఎక్కడ కూడా చాలా మటుకు ఇంకుడు గుంతలు అనేటువంటి నిర్మించడం లేదు. వాటిపై కూడా ప్రభుత్వం అవగాహన కల్పించాలి. అంటే ఒక సమస్య రాకముందే మనం ఆ సమస్యను రాకుండా ఉండడానికి కావాల్సిన జాగ్రత్తలు అనేటువంటి తీసుకుంటాం. అంటే దీన్ని prevention is better than cure అన్నట్టుగా మనం అలాంటి కార్యక్రమాలు అనేటువంటివి ముందు చూపుతో నిర్వహిస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. నా వంతుగా నేను ఒక వాలంటీర్గా మాత్రం పాఠశాలలో విద్యార్థులకు అవగాహన కల్పిస్తూ నా చుట్టూ ఉన్నటువంటి స్నేహితులకు వాళ్ళతో కూడా ఈ జల ప్రతిజ్ఞతలు చేయిస్తూ అవగాహన కల్పించడం అనేటువంటిది జరుగుతుంది. దీనివల్ల నాకు ఆ చుట్టూ ఉన్న సమాజంలో కొంత మార్పు అనేటువంటిది కనిపిస్తున్నటువంటి విషయం కూడా అవగాహన అవుతుంది. Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and Clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.